न स्नानं न विलेपनं न कुसुमं नालाकृतामूर्धजा वाणीभासवितुं न चेदेवं देवो न खलु कुशलः स्पन्दितुमपि। अतस्त्वामाराध्यां हरिं चातिभिरपि प्रणन्तुं श्रोतुं वा कथमकृतपुण्यः भवति। तनीयां सम्पांसुं तव चरणपङ्केरुहभवं विरिञ्चिं सञ्चिन्वन् विरचयति लोकान्। वदति वसितोद्धूलनविधिम् अविद्यानामन्तःकीर्णद्वीपनगरी जडानां चैतन्यजलदौ निमग्नानां दर्शिस्वामाराध्य प्रमथजनसौभाग्यजननी जगदिदमनङ्गो विजयते वनकाञ्चीधाम करिकलभकुम्भस्तननता परिक्षीणा मध्ये परिणत शरच्चन्द्रवदना धनुर्बाणापाशं सुनिमपि ददानाकरतलैः पुरस्तादासाना गृहे शिवाकारे मञ्चे परमशिव पर्यां धन्या कतिजनचिदानन्दलहरी महीमूलाधारे कमपि मणिपूरे सुधाधारासारे शरणयुगलान्तर्विललितै प्रपञ्चं चतुर्भिः श्रीकण्ठै शिवयुवतिभिः पञ्चभिरपि प्रभिन्ना శంభో నవవిలాస్త్రివలయ త్రిరేఖాభిः సార్ధం తవ శరణకోనా పరిణత త్వదీయం సౌందర్యం తుహినగిరికన్యే తులయితుం కవీంద్రా కల్పంతే కథమపి విరించి ప్రభృతయాంసం నయన విరసం నర్మసుదృఢం తవాపాంగాలోకే పతితమనుధావంతి శతశః. శిరో షట్పంచాశద్వింశతమధిక పంచాశదుదకే.
శ్రీమాత్రే నమః. ప్రతి అమావాస్యకు సౌందర్యలహరి పారాయణము జగిత్యాల జగిత్యాల ఉన్న ప్రతి ఒక్క టెంపుల్లో చదువుతున్నాము. ఇట్లా చదవబట్టి దాదాపు రెండు సంవత్సరాల కంటే ఎక్కువనే అయింది. ఫస్ట్ నేర్చుకున్నప్పుడు మేము వాసవిమాత టెంపుల్లో ఒక పది మంది నేర్చుకున్నాము. గంప గంపరజన గారు నేర్పించారు. అసలు తేవడాన్ని ఫస్ట్ ఫస్ట్ నార్ల రజని గారు సౌందర్యలహరి పద్మావతి కొండూరు పద్మావతి నుండి మన జగిత్యాల అందరికీ నేర్పాలి అనే సంకల్పంతో తను తీసుకొచ్చారు. అట్లా మేము ఒక ముగ్గురు మేము ముగ్గురం కలిసి దాదాపు రెండు వందల యాభై మంది కంటే ఎక్కువ మందికి నేర్పించడం జరిగింది. ఇప్పుడు గ్రూప్లో కూడా దాదాపు మూడు వందల మంది ఉన్నారు. ఇది ఈ ఇట్లా మేము చదువుతున్న కొద్దీ ప్రతి ఒక్క టెంపుల్ వాళ్ళకి చాలా మంచిగా అనిపించింది. వాళ్ళే మమ్మల్ని విజిట్ చేస్తున్నారు, మా మా టెంపుల్లో చదవండి, మా టెంపుల్లో చదవండి అని. ఈరోజు మార్కెట్లో ఉన్న భవానీ శంకర భవ టెంపుల్లో చదవడం జరి జరిగింది. దాదాపు వంద మంది కంటే ఎక్కువ వచ్చారు. వాళ్ళు అన్న అన్నప్రసాదంగా మా అందరికీ ఏర్పాటు చేయడం జరిగింది. మా అందరికీ చాలా సంతోషం అనిపిస్తుంది.